హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మీరు మీ ఫ్యామిలీస్తో కలిసి ఈ పండుగ సంతోషంగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేయూత పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు రిలీజ్ చేస్తారని ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు కూడా పెడుతున్నారండి మెసేజ్. నేను ఆల్రెడీ చాలామందికి రిప్లై ఇస్తూనే ఉన్నాను. కానీ మరి కొత్తవారు కావచ్చు, పాతవారు కావచ్చు, రిపీటెడ్గా నన్ను మెసేజ్ల ద్వారా అడుగుతూనే ఉన్నారండి. ఈ చేయూత పెన్షన్స్ తెలంగాణలో అకౌంట్లో అంటే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడే వాళ్ళకి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. వారందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 27వ తారీఖు నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారంటండి. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే 27వ తారీఖు శుక్రవారం వచ్చింది, 28వ తారీఖు శనివారం వచ్చింది కదా సిస్టర్, మరి శనివారం హాలిడే వస్తుంది కదా, రిలీజ్ అవుతాయా అని చాలామందికి అనుమానం అయితే రావచ్చండి. ఒక్కోసారి ఏమవుతుందంటే డైరెక్ట్గా ట్రెజరీ నుంచి రిలీజ్ చేసేస్తారండి. ఒక్కోసారి హాలిడే టైంలో కూడా, అంటే సెకండ్ సాటర్డే రావచ్చు, ఫోర్త్ సాటర్డే రావచ్చు. ఈ హాలిడేస్ టైంలో కూడా పెన్షన్స్ రిలీజ్ అయినాయండి చాలాసార్లు. నేను ఆల్రెడీ చెప్పాను కూడా చాలాసార్లు, ఒకవేళ హాలిడే వచ్చినా ట్రెజరీ నుంచి రిలీజ్ అవుతాయండి ఒకసారి అని చెప్పాను చాలామందికి. అలా కూడా చాలాసార్లు జరిగిందండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ద్వారా నేను చెప్పాను. మీరు లాస్ట్ మంత్ మీరు చెక్ చేసుకున్నారో లేదో, ఈవినింగ్ టైంలో పడ్డాయండి. అంటే ఈవినింగ్ అంటే ఒక 5-6 వరకే కదండి మనకి బ్యాంకులన్నీ పనిచేసి. మరి 6:30 నుంచి మనకి ట్రెజరీ నుంచే రిలీజ్ అయినాయండి ఆ పెన్షన్ అమౌంట్ అనేది కూడా. ఒక్కోసారి ఎమర్జెన్సీగా ఈ మనీ రిలీజ్ చేయాలంటే కనుక డైరెక్ట్గా ట్రెజరీ నుంచి మన అకౌంట్లోకి వచ్చేస్తాయండి. సో అందుకనే ఆధార్ లింకప్ అనేది అడిగేది వాళ్ళు. ఎందుకంటే National Payment Corporation of India అని NPCI link అనేది ఉంటే కనుక మీకు ఆ డబ్బు అనేది ఎక్కడ నుంచి అయినా రిలీజ్ అవ్వచ్చు. గవర్నమెంట్ బెనిఫిట్స్ డబ్బులు ఎక్కడ నుంచి అయినా రిలీజ్ చేసే అవకాశం ఉంటుందండి. అందుకని నేను చాలా వీడియోలో చెప్పానండి, NPCI link అనేది కంపల్సరీ చేయించుకోండి. గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ బెనిఫిట్స్కి సంబంధించిన డబ్బులు ఏదైనా సరే మనకి డైరెక్ట్గా అకౌంట్లోకి రావాలంటే ఆ ఎన్పిసిఐ లింక్ ద్వారానే మనకు వస్తాయండి. అందుకని కంపల్సరీగా ఇంకా ఎవరైనా ఎన్పిసిఐ లింక్ చేయించుకున్న వాళ్ళు ఉంటే మీ ఆధార్ నెంబర్ తీసుకెళ్ళి మీ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఆధార్ నెంబర్తో లింకప్ చేయించుకోండి. అప్పుడు మీకు ఈజీగా గవర్నమెంట్ బెనిఫిట్స్ చాలా తొందరగా వస్తాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకా చేయూత పెన్షన్స్ 27వ తారీఖు నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అన్నట్టు ఇంతకు ముందు వీడియోలో అంటే మా పాప డ్యాన్స్ గురించి, క్రిస్మస్ డ్యాన్స్ గురించి పెట్టానండి. అది అలా పెట్టకూడదని మనకి కండిషన్స్లో చూపించింది యూట్యూబ్, అందుకని మనమైతే తీసేసామండి. దయచేసి ఏమనుకోవద్దు. సో మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.